ఇన్ని ప్రోడక్ట్స్ని ఒకే చోట తేవాలి అనేది కూడా ఫస్ట్ ఇనిషియల్ థాట్ కాదు.
అది
ఈ Anantapur మా ఐడియా ప్రకారం ఫస్ట్ నుంచి ఉంది పొటెన్షియల్, బట్ దాన్ని ట్యాప్ చేసే కరెక్ట్ ప్లేస్ లేదు అని మేము ఫీల్ అయినాం.
హ్మ్.
బట్ ప్రతి ప్రోడక్టు మేము కూడా జర్నీలో ఇప్పుడు ఇలా పెడదాము అన్నప్పుడు ప్రతిదీ ప్రోడక్ట్, ఇప్పుడు ఈ ప్రతి ప్రోడక్ట్ నా షోరూంలో దొరికేది ప్రతి ఇంటికి మ్యాండేటరీ,
హ్మ్. యెస్.
కావాలా వద్దా అనేది కూడా ఆప్షన్ లేదు. ఇప్పుడు ఫ్యాన్స్ కావాలి, ఫ్యాన్స్ ఇప్పుడు మీకు బెడ్స్ బెడ్స్ కావాలి ప్రతి ఇంటికి, కిచెన్లో స్టవ్ చిమ్నీస్ కావాలి ప్రతి ఇంటికి, ఇవన్నీ మ్యాండేటరీ ప్రోడక్ట్సే.
హ్మ్. యె యాహ్!
సో ప్రతిదీ మ్యాండేటరీ ప్రోడక్ట్ అయిపోయింది. సో ఇండివిజువల్ ఇండివిజువల్గా బిట్స్ అండ్ పీసెస్లో కస్టమర్కి ఇచ్చే బదులు ఒక వన్ స్టాప్గా ఇవ్వగలిగితే customer also will be very much satisfied.
హ్మ్.
కస్టమర్కి లోకల్లో దొరికే సర్వీస్ కానీ సపోర్ట్ కానీ రేపు పొద్దున anything in terms of designing కానీ సర్వీస్, ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ కానీ మనం ప్రొవైడ్ చేయగలుగుతాము అన్నప్పుడు వచ్చే కాన్ఫిడెన్స్.
హ్మ్.
సో కస్టమర్ని కూడా ఒక టెన్ స్టెప్స్ ఎలివేట్ చేసి మనం చూపించగలిగితే customer will be always ready అని మేము ఫీల్ అయ్యి ఇలా తెచ్చి పెట్టాము.